ఈరోజు ఎంతో శుభదినం. ఎందుకంటే మన తాతిరెడ్డి తులసిరెడ్డి గారు న్యాయవాది, ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈ మార్కెట్లో ఆయనకు ఆరోగ్యంగా ఉండాలని, ఉన్నత పదవులు అందించాలని ఆయన శ్రేయస్సు కొరకు ఈరోజు మార్కెట్లో ఆయన గురించి ఆయన కోసము ప్రార్థనలు చేసి కేక్ కట్ చేయడము, తర్వాత గోధుమలు పంచేయడము, ఈ కార్యక్రమం పెట్టుకున్నాము. ఎందుకంటే ఆయన నంద్యాలలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినాడు. ఎంతో బీదవాళ్లకు ఫీజులు లేకుండా ఆయన న్యాయ పోరాటం చేసి ఎంతో మంది మనసులో ఆయన నిలిచినాడు. ఈరోజు టీడీపీ ప్రభుత్వం రావడానికి ముఖ్య కారణం ఆయన చేసిన కృషి వల్లే ఈరోజు నంద్యాలలో మన తెలుగుదేశం జెండా ఎగరేసింది. ఈరోజు ఆయనకు ప్రభుత్వం కూడా గుర్తించి ఆయనకు ఉన్నత స్థాయిలో ఆయనకు ఒక పదవి ఇవ్వాలని నేను ప్రభుత్వాన్ని విన్నపం చేసుకుంటున్నాను. ఈ మార్కెట్ తరఫున కూడా అభివృద్ధి చేయాలని ఆయనకు ఒక వినతి పత్రం ఇస్తున్నాము. ఆయన చేస్తానని హామీ ఇచ్చాడు. కాబట్టి ఆయన ఇంకా వందేళ్లు అలాగే ఆరోగ్యంగా ఉండాలని, ఇలాంటి యొక్క జన్మదినాలు ఎన్నోసార్లు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు మార్కెట్ అధ్యక్షుడు అర్షద్ హుసేన్.
ఈరోజు ఈరోజు నంద్యాల కూరగాయల మార్కెట్ అధ్యక్షులు మా అన్న హర్షద్ భాయ్ గారు, వారి యొక్క మిత్రులు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి తాతిరెడ్డి తులసిరెడ్డి గారి జన్మదిన వేడుకలు మన మార్కెట్లో, మన నంద్యాల కూరగాయల మార్కెట్లో చేయడం మంచి పరిణామం. అలాగే తులసిరెడ్డి సార్ గారికి మేము కూడా జానో జాగో ముస్లిం వేదిక ద్వారా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఎందుకంటే ఆయన ఈరోజు పార్టీ కోసం ఎంతో కష్టపడినాడు. ఈరోజు నంద్యాలలో టీడీపీ జెండా ఎగిరవేయడానికి కారణం ముఖ్య వ్యక్తి ఆయన. అలాగే ఎంతో మందిని సేవా కార్యక్రమాలు చేసుకుంటూ పార్టీని బలోపేతం చేసిన వ్యక్తి. అలాగే రాబోయే రోజుల్లో ఆయన ఆరోగ్యాలతో ఉండాలని, అష్ట అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని, అలాగే ఆయన కూడా పార్టీ మంచి సముచిత స్థానం ఇచ్చి గౌరవించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం చేసిన మా అన్నగారు హర్షద్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా గోధుమ దానం చేయడం మంచి పరిణామం. ఇలాంటి పరిణామం చేయడం వల్ల ప్రజలు కూడా ఒక మంచి భావం ఏర్పడుతుంది. కాబట్టి మేము కూడా జానో జాగో ముస్లిం ద్వారా మన హర్షద్ భాయ్ గారికి, తులసిరెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్తున్నాం. జై హింద్, జై భారత్.
తీసుకోమ్మా.
ఆ.
రాము,
ఆ.
పోమ్మా, నువ్వు పో, తీసుకురాపో తల్లి.
పిలుచురా. ఆ.
తీసుకో, తీసుకోమ్మా.
అవుమా
రాబోమ్మా.
తీసుకురా.
రామా.
ఇప్పుడు పంపించిన కదా కేక్ కట్.